అప్పుడే అయిపోయి దిగజారిపోయిన మాటలు మాట్లాడతారు. నేను చెప్తున్నా, మనం నమ్మిన దేవుని శక్తి ఎరుగుదుము కదా. మన నిరీక్షణకు బోల్డంత ఆధారం ఉంది ఈరోజు యేసయ్యను బట్టి. కానీ అబ్రహాము నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నమ్మాడట. మనకు నిరీక్షించడానికి బోల్డన్ని కార్యాలు చేసిన కార్యాలు పుస్తకంలో రాసి మన చేతికిచ్చి, ఒరే బాబు, ఇంతమంది జీవితాల్లో ఇన్ని చేసినోడిని నీ జీవితంలో కార్యం చేయలేనా అమ్మా, చేయలేనా నానా? ఎందుకు నిరాశపడుతున్నావు? ఎందుకు రాజీ పడిపోతున్నావు? ఎందుకు నీరుగారిపోతున్నావు? ఎందుకు అల్ప విశ్వాసలాగా అయిపోయావు? ఎందుకు దిగజారిపోయావు అని యేసయ్య అడుగుతున్నాడు. అరే రే రే రే, ఇంత పెద్ద దాదాపు ఇంచుమించు 1000 పేజీల పైచిలుకు పుస్తకం నీకు ఇచ్చి అందులో నా కార్యాలన్నీ చూపించా కదమ్మా, ఆనాటి నా భక్తులకి ఏమున్నాయి ఆధారాలు? ఈరోజు ఇన్ని ఆధారాలు పెట్టుకొని కూడా నీకు 24 డౌట్లు. పాపం ఆ రోజు నిరీక్షణకు ఆధారమే లేనప్పుడు వాళ్ళు నన్ను నమ్మారు, నా యందు విశ్వాసం ఉంచి గొప్ప కార్యాలు సాధించారు. కాబట్టి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. పరిస్థితులతో రాజీ పడాలనుకుంటున్నావా? లేదు లేదు యేసయ్యా, నేను రాజీ పడను, నాకు ఇంకా నీ కార్యాల పట్ల ఆశ ఉంది, నేను నా ప్రాణం పోయిందాకా నా ఆశ చావదేసయ్యా అని ఎందుకు అనవు నువ్వు? అనో ఈరోజు.